Hi friends, welcome to my channel story book by Aradhya. చేలియ కోసం పార్ట్ సిక్స్. ఎందుకో తెలియదు కానీ ఆ క్షణం తన ఎదురుగా వస్తున్న మౌర్యను చూడగానే నిజంగానే ధైర్యంగా అనిపించింది శక్తికి. ఎలా ఉందండి ఇప్పుడు అని అతను అడిగితే తలెత్తి పైకి చూసింది శక్తి. తన దగ్గరగా నిలబడి ఉన్న మనిషిని చూసి మీరు అంటూ ఇంకేం అడగలేక ఆగిపోయింది శక్తి అక్కడితో. నా పేరు మౌర్య. రాత్రి నేను దారిలో వెళ్తుంటే మీ కారు మీ కార్కి యాక్సిడెంట్ అయ్యింది. నేనే మిమ్మల్ని హాస్పిటల్లో జాయిన్ చేశాను అని చెప్పాడు మౌర్య. Thank you అండి, నా దారిన నన్ను వదిలేయకుండా ఇంత దూరం తీసుకొచ్చి ఇక్కడ జాయిన్ చేశారు. అసలు ఏం జరిగిందో కూడా నాకు గుర్తులేదు అన్నది శక్తి. నా ఎదురుగా మీ కారు వస్తుంది. ఘాట్ రోడ్ అవ్వడం వల్ల కాస్త స్లోగా వస్తున్నాను నేను.
కానీ మీ కారు మాత్రం అవుట్ ఆఫ్ కంట్రోల్గా వస్తుంది. చూస్తున్న నాకు బ్రేక్స్ ఫెయిల్ అయ్యాయేమో అనిపించింది. నాకు కంగారు అనిపించి నేను బైక్ కాస్త పక్కకు ఆపాను. మీ కారు వెళ్ళి ఒక చెట్టును ఢీకొట్టేసింది. వెంటనే అక్కడే ఉన్న నేను స్పృహలో లేని మిమ్మల్ని బయటకు లాగాను కారులో నుండి. ఇంకెవరూ లేరు మీతో పాటు. మిమ్మల్ని బయటకు తీసేలోగానే కారును ఆ గట్టు మీద ఉన్న రాళ్ళ రాళ్ళు బ్యాలెన్స్ చేయలేకపోవడం వల్లేమో కారు లోయలోకి పడిపోయింది. ఒక రెండు నిమిషాలు లేట్ అయినా మీరు కూడా కారుతో పాటు లోయలో పడిపోయి ఉండేవాళ్ళు అని చెప్పాడు మౌర్య. లోయలోకా అని కాస్త వణుకుతున్నట్టు అన్నది శక్తి. అవునండి, లోయనే. దాదాపు ఐదు వందల అడుగుల లోతుంటుంది. అయినా మీరేంటండి అసలు, మీరొక్కరే అంత రాత్రి టైంలో అలాంటి ఘాట్ రోడ్లో ఎందుకు ప్రయాణం చేస్తున్నారు? తోడెవరూ రాలేదా అని అయోమయంగా అడిగాడు మౌర్య. అది అని తన గురించి వివరాలు చెప్పాలా వద్దా అనేది అర్థం కాలేదు శక్తికి. ఎందుకంటే ఇప్పుడు నేను నోరు తెరిచి నా గురించి ఇతనికి చెప్తే ఆ ఫోన్ చేసే అతను మా నాన్నని ఏదైనా ఇబ్బంది పెడితే ఎలా? అసలే నా చుట్టూ జరిగేది పూర్తిగా అతని కంట్రోల్లో ఉంటుంది. బహుశా ఇప్పుడు కూడా నా చుట్టూ ఎక్కడో ఉన్నాడేమో. నేను చావాలని బాగా కోరుకున్నాడు. కానీ లాస్ట్ మినిట్లో ఈ మౌర్య గారి హెల్ప్ వల్ల బయటపడ్డాను. నాకు హెల్ప్ చేసిన పాపానికి అతను మౌర్య గారి మీద కోపం పెంచుకుంటే ఇంకేమైనా ఉందా? వద్దు, అసలు నేను నోరు విప్పకుండా ఉంటేనే మంచిది అని తనలో తాను అనుకుంది శక్తి. ఏంటండి అడుగుతుంటే ఏం మాట్లాడరు? మీ వెంట ఎవరూ రాకుండా మీరొక్కరే అందులో ఉన్నారా అని అడిగాడు మౌర్య ఇంకోసారి. అయినా శక్తి మౌనంగా చుట్టూ చూసింది తన బ్యాగ్, ఫోన్ గురించి. ఎందుకంటే ఈపాటికే నాకు అతని నుండి ఫోన్ రా కాల్ రావాలి. అతను ఫోన్లో నా మీద త తన మాటలతో నన్ను చంపేసి ఆనందం పొందుతాడు. అయినా ఇంతవరకు ఒక్కసారి కూడా ఫోన్ చేయలేదు ఎందుకు అని అనుకుంటూ మౌర్య వైపు చూసి అది అది నా ఫోన్ అని అడిగింది శక్తి. ఆరడుగుల మనిషిని ఎదురుగా నిలబడి నేను ఇంతగా అడుగుతుంటే అది పట్టించుకోకుండా అరచేయంతా కూడా లేని ఫోన్ కోసం నన్ను అడుగుతుంది చూడు అని మౌర్య అనుకుని, సారీ అండి, నాకెందుకో మీ ప్రాణం ఇంపార్టెంట్ అనిపించింది కానీ మీ ఫోన్, లగేజ్ ఇంపార్టెంట్ అనిపించలేదు. అందుకే కార్తో పాటు అవి లోయలోకి పడిపోతే దాన్ని సేవ్ చేయలేదు. పోనీ ఇప్పుడు రెస్క్యూ వాళ్ళకి చెప్పనా సెర్చింగ్ స్టార్ట్ చేయమని అని అన్నాడు మౌర్య.
మౌర్య అన్న మాటలని అర్థం చేసుకోవడానికి కొన్ని క్షణాల కాలం పట్టింది శక్తికి. వెంటనే పెదవులపై చిరునవ్వు పూసింది. శక్తి నవ్వుతుంటే చూసి మౌర్య కూడా నవ్వాడు. సారీ అండి, ఏదో అలవాటులో ఫోన్ కోసం చూశాను, అంతేగాని అదే నా ప్రాణమని మాత్రం కాదు చెప్పింది శక్తి. నిజమేలేండి, తప్పు మీది కాదు. ఇప్పుడు మనం కొన్ని క్షణాల పాటు ఊపిరైనా పీల్చుకోకుండా ఉంటాం గానీ ఫోన్ లేకపోతే ఉండలేం. ఒకప్పుడు నిద్రలేవగానే భగవంతుడి ఫోటో చూసేవాళ్ళు, ఇప్పుడేమో ఫోన్ చూస్తున్నారు ఎక్కడుంది అని. రాత్రి నిద్రపోతాం గనక సరిపోయింది, లేకుంటే రాత్రి కూడా చేత్తో పట్టుకునేవాళ్ళం. ఒకప్పుడు చక్కగా నిద్రపోయే ముందు ఇంట్లో వాళ్ళతో కబుర్లు చెప్పుకుంటూ ఎప్పుడు నిద్రలోకి జారుకునే వాళ్ళమో తెలియదు. కానీ ఇప్పుడు మన పక్కనున్న మనిషిని వదిలేసి ఫోన్ ఉంటే చాలు, అన్నీ దానితోనే. ఒకటా రెండా అనుకోవటానికి. వద్దులేండి అన్నాడు మౌర్య. మీరన్న ప్రతి మాట నిజమే, కానీ ఇప్పుడు మనం బ్రతికున్న పరిస్థితుల్లో అందరిలా నలుగురితో పాటు నారాయణ అన్నట్టుండాలి కదా అన్నది శక్తి. సరే మీ వాళ్ళ గురించి చెప్పండి, మీకు ఇలా యాక్సిడెంట్ అయ్యిందని ఇన్ఫర్మేషన్ వాళ్ళకి ఇవ్వాలి కదా. అసలే ఇప్పటికే మీ గురించి ఏ ఇన్ఫర్మేషన్ తెలియక మీ వాళ్ళు కంగారు పడుతూ ఉంటారు అన్నాడు మౌర్య. మా వాళ్ళు అంటూ అతను గుర్తొచ్చి, బహుశా ఫోన్ లేనందువల్లే ఇప్పటి వరకు అతను నాకు కాల్ చేయలేదు. నాకు తెలిసి నేను ఆ కారులో ఉన్నానేమో అని అనుకుని ఉండొచ్చు కదా. అతని దృష్టిలో నేను చనిపోయానేమో. ఇప్పుడు నేను మా వాళ్ళ దగ్గరికి వెళ్ళినా, లేకపోతే ఇప్పుడు ఇలాంటి కండిషన్లో ఉన్నాననే ఇన్ఫర్మేషన్ మా వాళ్ళకి ఇచ్చినా అతనికి నేను బ్రతికున్న విషయం తెలిసిపోతుందేమో. ఇప్పుడు ఏం చేయాలి, చెప్పాలా వద్దా అని తనలో తాను అనుకుంది శక్తి ఎటూ తోచక. అదేంటండి ఎప్పుడు ఏ క్వశ్చన్ అడిగినా ఏదో ఆలోచిస్తూ ఉంటారు. నేను అడిగింది మీకు తెలియని విషయం కాదండి, బాగా తెలిసిన విషయమే. మీ వాళ్ళకి ఫోన్ చేస్తాను, నెంబర్ ఇవ్వండి అని అడుగుతున్నాను అని అన్నాడు మౌర్య. నాకెవరూ లేరండి, నేను అనాథని. ఒక అనాథాశ్రమంలో పెరిగాను, దాతల సహకారంతో చదువుకున్నాను. ఇప్పుడు ఉద్యోగం కోసం వెతుక్కుంటూ బయలుదేరాను అని అప్పటికప్పుడు తనకు తోచిందేదో చెప్పింది శక్తి. తను అనాథ అని చెప్పగానే మౌర్య ఒక్క క్షణం షాక్ అయ్యాడు. I'm sorry అని ఇంకేం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయాడు మౌర్య. నన్ను కాపాడిన మీరు నాకు ఆ దేవుడితో సమానం. కానీ మీకు కూడా నేను అబద్ధం చెప్పాల్సి వస్తుంది. Really I'm sorry. పరిస్థితులు నాకు అనుకూలంగా లేవు. ఏదో ఒక రోజు నిజంగా మీకు నిజం చెప్తాను అని తనలో తాను మౌర్యని చూసి అనుకుంది శక్తి. సరిగ్గా అప్పుడే హాస్పిటల్కి వచ్చాను అంటూ కాల్ చేశాడు రవి మౌర్యకి. రిసెప్షన్ దగ్గర ఉండు, నేను వస్తున్నా అని చెప్పి శక్తి వైపు చూసి ఒక ఐదు నిమిషాలు ఇప్పుడే వస్తాను అని చెప్పి బయటకు వెళ్తాడు మౌర్య. తన కోసం వెయిట్ చేస్తున్న రవి దగ్గరికి వెళ్ళాడు మౌర్య. ఇదిగో అని రెండు కార్డులు కొంత క్యాష్ మౌర్య చేతిలో పెట్టాడు రవి.
ఈరోజు ఆఫీస్కి రాలేను అని బాస్కి మెసేజ్ పెట్టాను. ఏదైనా వర్క్ ఉంటే నువ్వు మేనేజ్ చెయ్యి అని రవితో చెప్పాడు మౌర్య. అది నేను చూసుకుంటా కానీ అసలు ఏమైంది? చూస్తుంటే నువ్వు బాగానే ఉన్నావు. ఇంతవరకు నువ్వు హాస్పిటల్లో ఉంటే నాకు కంగారుగా అనిపించింది, నీకేమైనా అయ్యిందేమోనని అని అన్నాడు రవి. చెప్పాను కదా నాకేం కాలేదని. నిన్న నైట్ నా ఫ్రెండ్ దగ్గరికి వెళ్తానని చెప్పాను కదా, ఆ దారిలో వెళ్తుంటే అనుకోకుండా ఒక యాక్సిడెంట్ అయ్యింది. వాళ్ళని హాస్పిటల్లో అడ్మిట్ చేశాను. నా దగ్గర ఉన్న అమౌంట్ సరిపోలేదు, అందుకే నీకు కాల్ చేశాను అని చెప్పాడు మౌర్య. సమాజ సేవనా? ఆయన యాక్సిడెంట్ కేసు అంటే పోలీసులు, గొడవలు, కంప్లైంట్లు ఇవన్నీ మనకెందుకురా అన్నాడు రవి. ఏమో నేను అంత దూరం ఆలోచించలేదు. ఆయన పెద్ద ప్రాబ్లం అయ్యేలా లేదు. యాక్సిడెంట్ అయిన కారు లోయలోకి పడిపోయింది. ఆ టైంలో చుట్టుపక్కల ఎవరూ లేరు, ఇంకెవరు కంప్లైంట్ చేస్తారులే అన్నాడు మౌర్య. సరే సరే, ఇంతకీ నువ్వు కాపాడిన వాళ్ళు బాగున్నారా అని అడిగాడు రవి. ఫైన్, ఈరోజు ఈవినింగ్ డిశ్చార్జ్ కూడా చేస్తారు. నేను కాసేపు ఆగొస్తాను, నువ్వు స్టార్ట్ అవ్వు, మళ్ళీ వర్క్ పెండింగ్ పడుతుంది అన్నాడు మౌర్య. ఓకే, వర్క్ దగ్గరకు వచ్చేసరికి బాస్ కంటే నువ్వంటేనే నాకు భయం, వెళ్తున్నాను అని నవ్వి అక్కడి నుండి వెళ్ళిపోయాడు రవి. ఓవైపు శక్తి తన వాళ్ళ గురించి ఆలోచిస్తుంది. నేను ఇంకా ఫోన్ చేయలేదని అందరూ కంగారు పడుతుంటారు. నాన్నకి స్పృహ వచ్చుంటుంది ఈ పాటికి. పిన్ని, కిరణ్ ఏం చెప్పారో ఏమో, ఆయన బాధపడ్డాడేమో ఆయనకి చెప్పా పెట్టకుండా వచ్చేసానని. కొన్నాళ్ల పాటు అతనికి తెలియకుండా నేను ఇక్కడే ఉండాలా, లేక మా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవాలా, ఏంటో ఏం అర్థం కావటం లేదు. ఒకవేళ నేను వెళ్ళిపోతే అతనికి తెలిసిపోతుంది కదా, మళ్ళీ నన్ను ఏదో ఒక రకంగా సాధిస్తాడు. పోనీ కొన్నాళ్ళు ఇక్కడే ఎవరికంట పడకుండా ఉంటే అతను నిజంగా యాక్సిడెంట్లో నేను చనిపోయే ఉంటానని అనుకుంటాడు కదా. తర్వాత మెల్లగా మా నాన్నని అక్కడి నుండి తీసుకొస్తే సరే. కానీ అంతవరకు నేనేమైపోయానో అని నా వాళ్ళు బాధపడతారు. అసలే నాన్నకి నిన్నే ఆపరేషన్ జరిగింది. ఇప్పుడు ఈ పరిస్థితుల్లో నేను ఏమైపోయానో అర్థం కాక ఆయన ఆరోగ్యం పాడైతే అప్పుడేంటి పరిస్థితి, ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఎంతగా ఆలోచించినా ఏం తోచడం లేదు శక్తికి. అసలు ఏం చేయాలో అర్థం కావటం లేదు. దేవుడా, అటు మా నాన్నకి ఇటు నాకు ఓ అండ కావాలి. నాన్న బాగుండాలి, నేను బ్రతికుండాలి. నా కోసం కాకపోయినా మా నాన్న కోసం నువ్వే ఏదో దారి చూపించు అని తన మనసులో అనుకుంది శక్తి. శక్తి అలా అనుకుందో లేదో అప్పుడే రూమ్లోకి వచ్చాడు మౌర్య. సాయంత్రం మిమ్మల్ని డిశ్చార్జ్ చేస్తా అన్నారు డాక్టర్ గారు. కాకపోతే నెక్స్ట్ వీక్ చెకప్కి రావాలి మళ్ళీ అని మౌర్య మాట పూర్తి కాకముందే ఆ రూమ్ డోర్ తట్టినట్టుగా వినిపించి ఆల్రెడీ ఓపెన్గానే ఉన్న డోర్ వైపు చూశారు మౌర్య, శక్తి ఇద్దరు ఒకేసారి. ఎంత కోపంగా ఉంటే మాత్రం కనీసం పెళ్లి చేసుకున్న విషయం కూడా చెప్పవా మాకు, అంత పరాయి వాళ్ళమయ్యామా అంటూ బాధగా వినిపించింది ఓ గొంతు. అయితే అంతకు కాసేపు అంటే సుమారు ఓ మూడు గంటల ముందు ఏం జరిగింది అంటే, శక్తిని హాస్పిటల్లో అడ్మిట్ చేసి రిసెప్షన్ దగ్గర ఆమె డీటెయిల్స్ ఫిల్ చేశాడు మౌర్య.
ఆ వెంటనే అడ్మిషన్, ట్రీట్మెంట్ అన్నీ చకచకా అయ్యాయి. అప్పుడే రిసెప్షన్ దగ్గర హడావిడిగా ఉన్న మౌర్యను చూశాడు అతని రిలేటివ్ అయిన ఒకతను. తనేనా అని మరోసారి చూసి నిజంగా తనే అని మౌర్య అని పిలిచేలోగానే మౌర్య శక్తిని తీసుకొని ట్రీట్మెంట్ జరిగే ప్లేస్కి వెళ్ళడంతో అతను ఇంకేం మాట్లాడలేకపోయాడు. వెంటనే రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి, ఇప్పుడు లోపలికి వెళ్ళారు చూడండి, అతని డీటెయిల్స్ ఇస్తారా ప్లీజ్, ఏమైంది వాళ్ళకి, మాకు తెలిసిన వాళ్ళు, విషయం ఏదైనా ఉంటే చెప్పండి అని అడిగాడు అతను. యాక్సిడెంట్ అయ్యింది, హాస్పిటల్లో అడ్మిట్ చేశారు అని చెప్పింది రిసెప్షనిస్ట్. యాక్సిడెంటా, ఎవరికి ఏం కాలేదు కదా అంటూ కంగారుగా అడిగాడు అతను. లేదండి, అతనికి ఏం కాలేదు, బట్ తన మిస్సెస్కి కొన్ని ఇంజూరీస్ అయ్యాయి, ట్రీట్మెంట్ జరుగుతుంది లోపల అని చెప్పింది రిసెప్షనిస్ట్. అంటే మౌర్యకి పెళ్ళైపోయిందా అనుకొని అతను కంగారుగా మొబైల్ తీసుకొని ఎవరికో ఫోన్ చేశాడు. తను చూసింది విన్నది మొత్తం వివరంగా చెప్పాడు. దాని ఫలితంగా ఇప్పుడు మౌర్య ఉన్న రూమ్ దగ్గర నిలబడి అడిగిన మాటలవి. ఎంత కోపం ఉంటే మాత్రం కనీసం పెళ్ళైన విషయం కూడా మాకు చెప్పవా, అంత పరాయి వాళ్ళం అయిపోయామా అని బాధగా అన్నారు అక్కడ ఉన్న మనిషి. ఆ మాట వినగానే ఎదురుగా ఉన్న మనిషిని చూసి అమ్మా అని అన్నాడు మౌర్య. ఆ అమ్మనేరా, నీకింకా నేను గుర్తున్నానా? నీకు పెళ్ళైపోయిన విషయం కూడా ఈ అమ్మకు చెప్పాల్సిన అవసరం నీకు లేదా? మీకు మీకు మధ్య ఎన్నో కోపాలు దూరాలు ఉంటాయి, అందుకని నన్ను కూడా దూరం చేస్తావా అంటూ బాధగా అడిగింది ఆమె. ప్లీజ్ అమ్మా, అంత మాట అనకు, అసలేం జరిగిందంటే అని మౌర్య చెప్పేలోగానే నేను నీ మీద అలిగాను అంటూ ఆవిడ శక్తి దగ్గరకు వచ్చి శక్తిని చూసి, బంగారు బొమ్మలా ఉన్నావు, నీకేం చెప్పి పెళ్లి చేసుకున్నాడమ్మా వీడు, కనీసం తనకంటూ ఓ కుటుంబం, అమ్మా నాన్న ఉన్నామని చెప్పాడా, లేకపోతే అనాథనని చెప్పాడా అని బాధగా మౌర్య తల్లి అంది సునంద. శక్తికి అక్కడ ఏం జరుగుతుందో అర్థం కావడానికి కాస్త టైం పట్టింది. అంటే మౌర్య గారు ఏదో కారణం వల్ల ఇంట్లో నుంచి బయటకు వచ్చేశారు. బహుశా హాస్పిటల్లో నన్ను అడ్మిట్ చేసినప్పుడు నా పేరు మిస్సెస్ దేవి మౌర్య అని రాశారు కదా, అంటే అది చూసిన ఈవిడ నన్ను కోడలు అని అనుకుంటుంది అని టకటకా ఆలోచన చేసింది శక్తి. వెంట వెంటనే విషయం ఎప్పుడో క్లియర్ చేసుకోవాలి, ఆవిడకు అర్థమయ్యేలా చెప్పాలి. తను నాకు హెల్ప్ చేశాడు అంతే, పెళ్లి చేసుకోలేదు అని శక్తి చెప్పేలోగానే, అమ్మ తన పేరు దేవి, నా భార్య, మా పెళ్లి జరిగి ఆరు నెలలయ్యింది. నిన్న ఇద్దరం కలిసి బైక్ మీద వస్తుంటే పొరపాటున స్కిడ్ అయ్యి కింద పడింది. నాకేం కాలేదు కానీ తనకి కాస్త దెబ్బలు తగిలాయి, అందుకే హాస్పిటల్లో జాయిన్ చేశాను. ఈవినింగ్ డిశ్చార్జ్ చేస్తారు. ఇందులో అసలు కంగారు పడాల్సిన విషయం ఏమీ లేదు అని గబగబా చెప్పేశాడు మౌర్య. మౌర్య మాటలకు షాక్ అవ్వడం శక్తి వంతయింది. ఇతనేంటి ఇలా చెప్పేశాడు అని మెదడు కూడా మొద్దుబారిపోయి ఆలోచించలేకపోయింది ఆ క్షణం. యాక్సిడెంటా? అయినా అంత కేర్లెస్గా ఎందుకున్నావురా?
చాలా జాగ్రత్తగానే డ్రైవ్ చేస్తావు కదా, అయినా బైక్ మీద వెళ్ళడం అంటే నీకెందుకంత ఆశ అంది సునంద. నా శాలరీ మీద నేను బ్రతుకుతున్నానమ్మా, నా తహతకు తగ్గట్టుగా నేను జీవించాలి కదా అన్నాడు మౌర్య. మౌర్య అని సునంద బాధతో ఏదో అనేలోగానే, ఇంతకీ నువ్వు ఇక్కడికి వచ్చిన విషయం మీ ఆయనకి చెప్పావా లేక చెప్పకుండా వచ్చావా? చెప్పకపోతే అక్కడ రియాక్షన్ వేరేగా ఉంటుంది. వస్తే వచ్చావు కానీ నన్ను చూసావు కదా, నేను బాగానే ఉన్నాను, ఇక బయలుదేరు, ఎక్కువ టైం ఇక్కడ ఉండటం కూడా మంచిది కాదు అని చెప్పాడు మౌర్య. అంటే నేను ఇక్కడ ఉండటం కూడా నీకు ఇష్టం లేదా? నీకు కోపం ఉంటుంది, ఆయనకి కోపం ఉంటుంది, ఎవరికి వారు పంతాలకి పోయి దూరమయ్యారు, మీ మధ్యలో నన్ను మాత్రం బాధ పెడుతున్నారు అన్నది సునంద. ప్లీజ్ అమ్మా, నిన్ను బాధ పెట్టాలనే ఉద్దేశం నాకు లేదు, నేను చెప్పేది నీకోసమే. ఇలా నువ్వు నా కోసం వచ్చావని ఆయనకు తెలిస్తే నా మీద ఉన్న కోపం నీ మీద చూపిస్తాడు, అది నాకు ఇష్టం ఇష్టం లేదు, అందుకే అలా అన్నాను అని వివరణ ఇచ్చాడు మౌర్య. అయినా నువ్వేంటిక్కడ, నీకెలా తెలిసింది మా గురించి అన్నాడు మౌర్య. మన దూరపు చుట్టాలు, వరుసకు నాకు అన్నయ్య అయిన సీను అన్నయ్య నిన్న రాత్రి ఇక్కడ హాస్పిటల్లో నిన్ను చూశాడట, నాకు ఫోన్ చేసి చెప్పాడు, రిసెప్షన్లో డీటెయిల్స్ కలెక్ట్ చేసుకున్నాడంట, అప్పుడే తెలిసింది నీకు పెళ్లి కూడా అయ్యిందని. చాలా బాధగా అనిపించింది చెప్పనందుకు, నేను నీతో మాట్లాడను అంటూ అలిగినట్టు చెప్పి శక్తి దగ్గరికి వచ్చి కూర్చుంది సునంద.
శక్తికి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాలేదు. సునంద శక్తి చేయి పట్టుకొని, వాడు నిన్ను బాగా చూసుకుంటాడా? మీ అమ్మా నాన్న ఏం చేస్తుంటారు అని అడిగింది సునంద. శక్తి ఆన్సర్ చెప్పేలోగానే మౌర్య మధ్యలో కల్పించుకుంటూ, తనకెవరూ లేరమ్మా, తను అనాథ, నా ఫ్రెండ్ పెళ్లిలో చూశాను మొదటిసారి, మొదటి చూపులోనే నచ్చింది, ఇష్టపడ్డాను, ఆ విషయం తనకి చెప్పాను, నా ప్రేమ అర్థం చేసుకుంది, దాని ఫలితం మా పెళ్ళి అని చెప్పాడు మౌర్య. మా గురించి ఒక్క మాట కూడా చెప్పలేదారా నువ్వు తనకి అని అడిగింది సునంద బాధగా మౌర్యని చూస్తూ. ఏం చెప్పాలమ్మా తనకి, మీ గురించి ఏమీ తెలియదు, నేను ఒక అనాథ అని చెప్పాను, నన్ను నమ్మి నా వెంట ఏడడుగులు వేసింది అంతే, తనకేం తెలియదు, తననేమీ అడగకు అని చెప్పాడు మౌర్య. అనాథ అని చెప్పావా? కనీసం అంత కోపంలోనైనా నేను నీకు గుర్తు రాలేదా మౌర్య? నీ పెళ్లి గురించి ఎన్ని ఆశలు పెట్టుకొని ఉంటాను నేను, ఒక్క క్షణం కూడా ఊహించలేకపోయావా నా గురించి? సరే అప్పుడేదో జరిగిపోయింది, కనీసం మీ పెళ్ళయి ఆరు నెలలవుతుంది అన్నావు, ఇన్నాళ్ళలో కనీసం ఒక్కసారైనా ఈ విషయం నాతో చెప్పాలని నీకు అనిపించలేదా అని అడిగింది సునంద. ఆ ఇంటి నుండి బయటకు వచ్చిన రోజే అక్కడి విషయాలన్నీ వదిలేశాను, ఒక్క నిన్ను తప్ప. నీకు చెప్పలేదు అంటే కోపం కాదమ్మా, నా విషయాలు నీకు చేరితే నువ్వు ఎక్కడ నాన్న దగ్గర ఆయన కోపానికి బలైపోతావు అని నేను నేనుండి కూడా దూరంగా ఉన్నాను అంతే, అంతకు మించి నా దగ్గర వేరే కారణం లేదు. ఆ ఇంట్లో నేను వదిలేసుకుని వచ్చిన విలువైనది ఏదైనా ఉందంటే అది నువ్వు మాత్రమే అన్నాడు మౌర్య బాధగా. మౌర్య అంటూ మౌర్యను హత్తుకొని బాధపడింది సునంద. ప్లీజ్ అమ్మా, ఇప్పటికే చాలా లేట్ అయ్యింది, ఇక నువ్వు ఇంతసేపు ఇక్కడ ఉండటం కూడా మంచిది కాదు, మీ ఆయనకు తెలిస్తే చాలా ప్రాబ్లం అవుతుంది.
వెళ్ళిపో అన్నాడు మౌర్య. మీ ఆయన మీ ఆయన అంటున్నావు గానీ నాన్న అని నీ నీ నోటితో ఆ మాత్రం కూడా అనలేవా మౌర్య అన్నది సునంద. నాన్న అని ఆయనను పిలవాలని నాకు ఉంది, కానీ పిలిపించుకోవాలని ఆయనకు ఉండాలి కదా. అంతవరకు ఇంతే అని అక్కడితో ఆగిపోయి ఇంకేం మాట్లాడలేదు మౌర్య. జరిగేదంతా చూస్తున్న శక్తికి మాత్రం ఏదో అర్థమైంది. ఇంట్లో ఏదో సమస్య వల్ల తండ్రి కొడుకులు దూరంగా ఉంటున్నారు. వీళ్ళ అమ్మగారు ఇద్దరికీ చెప్పలేక మధ్యలో నలిగిపోతున్నారు. పాపం ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన కష్టం. ఈ లోకంలో ప్రశాంతంగా ఉండేవాళ్ళు ఎవరూ లేరా? ఎంత చెట్టుకు అంత గాలి అన్నట్టు ఎవరికి తగ్గ కష్టాలు బాధలు వాళ్లకున్నాయి అని మౌర్యని సుందని మార్చి మార్చి చూస్తుంది శక్తి. సరే నేను వెళ్తాను, కానీ ఇంతకీ మీరెక్కడుంటున్నారు అని అడిగింది సునంద మౌర్యని. మౌర్య సమాధానం చెప్పకుండా మౌనంగా ఉంటే శక్తి వైపు చూస్తుంది సునంద. అమ్మ దేవి, నువ్వైనా చెప్పమ్మా, కనీసం ఎక్కడుంటున్నారు మీరు? అలా అని అడ్రస్ చెప్తే మీ ఇంటికి రానులే నేను, కనీసం మీరు ఎక్కడున్నారో తెలిస్తే కాస్త మనశ్శాంతిగా ఉంటుంది నాకు అంటూ అడిగింది సునంద. అలా అయినా చెప్తారేమో అని. శక్తికి ఏం చెప్పాలో అర్థం కాక బిక్కమొహం వేసింది. అది చూసిన సునంద ఒకసారి మౌర్య వైపు చూసి శక్తి చెయ్యి పట్టుకొని, నువ్వు అడ్రస్ చెప్తే మీ ఆయన నిన్నేమైనా అంటాడని భయపడుతున్నావా? మీ ఆయన కాబట్టి నువ్వు భయపడుతున్నావు, కానీ వాడంటే నాకేం భయం లేదు. వాడు నా కొడుకు. వాడు చెప్పకపోతే నాలుగు దెబ్బలు వేసైనా మరీ సమాధానం రాబట్టుకోగలను. కానీ వాడి భార్య ముందే వాడిని కొట్టలేను కదా, అందుకే నిన్ను అడుగుతున్నాను అన్నది సునంద. సునంద మాటలకి నవ్వాడు మౌర్య. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.